ఉత్తరప్రదేశ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఝాన్సీలోని మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కళాశాలలోని నవజాత శిశువుల ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో మంటలు వ్యాప్తించి పదకొండు మంది శిశువులు సజీవ దహనమయ్యారు. నలభై ఏడు మంది చిన్నారులు చికిత్స పొందుతున్న ఐఎన్సీయూలో నిన్న రాత్రి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ఏం జరుగుతుందో తెలిసేలోపే వార్డు మొత్తం దట్టమైన పొగ కమ్మేసింది. మంటలు సైతం వ్యాప్తించడంతో రోగులు, ఆసుపత్రి సిబ్బంది తమ ప్రాణాలను రక్షించుకోవడానికి బయటకు పరుగులు పెట్టారు. ఈ క్రమంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. అందుబాటులో ఉన్న తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకుని బయటకు పరుగులు పెట్టగా ఆసుపత్రి సిబ్బంది సైతం మరికొంతమంది పిల్లలను రక్షించారు. అయితే అప్పటికే మంటలు వ్యాప్తించడంతో మిగతా చిన్నారులను బయటకు తీసుకురావడం కష్టమైంది. ఆసుపత్రి నుంచి సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పేందుకు తీవ్రంగా శ్రమించారు. ఆసుపత్రి వర్గాలు అందించిన సమాచారం ప్రకారం ఈ దుర్ఘటనలో పది మంది మృతి చెందారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెలరేగి ఉంటాయని జిల్లా కలెక్టర్ అవినాష్ కుమార్ తెలిపారు. జిల్లా యంత్రాంగం అంతా ఆసుపత్రికి చేరుకొని సహాయక చర్యలు పర్యవేక్షిస్తోంది. కాగా ఈ దుర్ఘటనపై ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ విచారం వ్యక్తం చేశారు. గాయపడ్డ చిన్నారులకు అత్యుత్తమ చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ ఘటన ఎలా జరిగిందో వెంటనే దర్యాప్తు చేపట్టాలన్నారు. సీఎం ఆదేశాలతో డిప్యూటీ సీఎం బ్రిజేష్ పాఠక్, ఆరోగ్య శాఖ కార్యదర్శి వెంటనే ఝాన్సీకి బయలుదేరి సహాయక చర్యలను, బాధిత చిన్నారులకు చికిత్సను పర్యవేక్షిస్తున్నారు.